హీరోయిన్లు బాయ్ ఫ్రెండ్స్కి హ్యాండ్ ఇవ్వడం కొత్తేమీ కాదు. కానీ కేరళ కుట్టి Priyamani మాత్రం కాబోయే భర్తకు హ్యాండ్ ఇచ్చిందనే టాక్ కాస్త గట్టిగానే వినిపిస్తోంది. గతేడాది మే నెలలో తన బాయ్ ఫ్రెండ్ ముస్తఫా రాజ్ను ఎంగేజ్మెంట్ చేసుకున్న Priyamani ఈవెంట్కు ఎవరినీ పెద్దగా పిలవలేదు. ఈవెంట్ జరిగిన తర్వాత ఆ ఫోటోలను ట్విట్టర్లో పోస్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. సీసీఎల్ మ్యాచ్ ఈవెంట్ ఆర్గనైజర్గా ఉన్న ముస్తఫాతో ప్రేమాయణం సాగించిన Priyamani అతన్ని పెళ్లి చేసుకుంటుందని ఎవరూ అనుకోలేదు. అయితే గతేడాది మే నెలలో ముస్తఫాతో ఎంగేజ్మెంట్ చేసుకున్న Priyamani ఆరు నెలల్లో అతన్ని పెళ్లి చేసుకుంటుందని అంతా అనుకున్నారు. అయితే ఇప్పుడు Priyamani తనకు కాబోయే భర్తను అస్సలు పట్టించుకోవడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. పెళ్లి ఎప్పుడు అని ముస్తఫా అడుగుతుంటే ఇప్పుడు వద్దని తప్పించుకుంటుందట Priyamani. మొన్న మధ్య బెంగళూరులోని ఓ స్టార్ హోటల్లో వీరి మధ్య గొడవ కూడా జరిగిందని, అతడితో జరిగిన ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకుంటున్నట్లుగా అతడి తన వేలికి తొడిగిన రింగ్ను తీసి పడేసిందట ఈ అందాల భామ. అయితే తమ మధ్య జస్ట్ చిన్న గొడవ మాత్రమే జరిగిందని ముస్తఫా తన ఫ్రెండ్స్కి చెప్తున్నాడట. అయితే పెళ్లి ఎప్పుడనే విషయంలో మాత్రం అతని నుంచి కూడా సమాధానం రావడం లేదట. అయితే మరో బిజినెస్ మ్యాన్తో ఎఫ్ఐఆర్ కారణంగానే ముస్తఫాకు Priyamani హ్యాండ్ ఇచ్చిందని ముస్తఫా సన్నిహితులు అంటున్నారట. మొత్తానికి Priyamani పెద్ద కిలాడిలాగే కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.